Welcome to N forty five news. Vizianagaram సర్వమత సమారాధనగా అన్నదాన క్రతువు. స్థానిక బాబామెట్ట ఏటికే వృద్ధాశ్రమంలో ఆదివారం అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. హజరత్ ఖాదర్ బాబా ప్రియ శిష్యులు, ప్రసిద్ధ నర్తకి గాయకురాలు, కలవర్ కింగ్ బిరుదాంకితులు అప్పల నరసమ్మ గారి సహచరణి, బాబావారిని ఏరుగా దర్శించుకున్న భక్తురాలు తాలాడ ఊర్మిళాదేవి ప్రథమ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈమె భర్త తాలాడ ప్రకాష్ రావు గారు. క్రైస్తవ సామాజిక వర్గం షెహన్షా ఖాదర్వల్లిని నేరుగా దర్శించి ఆశీర్వాదం పొందిన వారే. భార్య కోరిక మేరకు వృద్ధులకు, అనాథలకు అన్న సమారాధన చేయాలన్న ఆమె తలంపును ఆచరించేందుకు ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆదివారం వృద్ధులకు, అనాథలకు దుప్పట్లు, స్వీట్లు, కొంత నగదును అందజేశారు. అనంతరం అన్న సమారాధన చేశారు. ఈ కార్యక్రమాన్ని ఏటికే నిర్వాహకులు మహమ్మద్ అష్మ అష్మద్ బాబావారి దర్గా ముతావల్లి డాక్టర్ ఖలీలుల్లా షరీఫ్ నిర్వా నిర్వహణలో జరిగింది. సర్వమత సమారాధనగా ఈ కార్యక్రమంలో మూడు సామాజిక వర్గాల వారు పాల్గొన్నారు.